అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 38వ శ్లోకము భావంతో. సమోన్మీల సంవిత్ కమల మకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాద్ గుణమఖిలమద్వ్యయః పయ ఇవ. భావము: చక్కగా వికసించిన జ్ఞానకమలం హృదయ స్థానంలోనిది లోని మకరందాన్ని ఆస్వాదించడంలో ఆసక్తి కలది, మహాత్ముల మానసంలో చరించినది అయిన హంసల జంటను భజిస్తున్నాను. శివశక్తులకు ఆ జంట పలుకులే అష్టాదశ విద్యలుగా పరిణమించాయి. నీటిని వదిలి పాలను గ్రహించు హంసవలె ఈ హంసద్వంద్వం కూడా దోషాలను వదిలి సమస్త సద్గుణాలను గ్రహిస్తున్నది. అష్టాదశ విద్యలు, 4 వేదాలు, 4 ఉపవేదాలు, శిక్షా వ్యాకరణ ఛందో నిరుక్త జ్యోతిష్యాలు, షడంగాలు, పురాణ న్యాయ మీమాంస ధర్మశాస్త్రాలు. శ్రీమాత్రే నమః.